హాయ్, హలో, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు గుంటూరు Surat Bombay discount store అండి. మనకి ఎక్కడా స్టోర్స్ లేవు, వన్ అండ్ ఓన్లీ షాప్ అండి. మనకి వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. విజయవాడ హైవే కాకాని రోడ్ అంటారు. అందులో వచ్చేసరికి మనకి వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అంటారు. అందులో 101 నుంచి 104 దాకా మన షాప్స్ ఉంటాయి. ఈ రోజు లేటెస్ట్ చాలా అంటే చాలా బెస్ట్ క్యాటలాగ్ ఐటమ్స్ వచ్చినాయి. అవి మొత్తం కూడా వన్ బై వన్ వన్ బై అన్ని చూపిస్తాను, చూసేయండి. ఈ రోజు మనం చూడబోయే స్పెషల్ ఐటమ్స్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకు ప్యూర్ క్రష్ లో వచ్చింది. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా ఐటమ్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ తో blouse with pure double zari weaving తో పట్టుకోయా చూడండి. మనకు వచ్చేసరికి ఇది పళ్ళు పార్ట్ చూసారా, మనకు పళ్ళు అంతా కూడా ఇక్కత డిజైన్ తో ఇచ్చాడు. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ తో వచ్చింది. మనకు బోర్డర్ కూడా డబల్ లేయర్ వచ్చింది. ఇందులో కూడా సూపర్ అంటే సూపర్ కలర్స్ ఉంటాయి. శారీ అంతా కూడా ఫుల్ వీవింగ్, ఎక్కడా కూడా మనకి లాగ్ అంటూ ఉండదు. చూసుకోండి, ఇది వచ్చేసరికి మనకి యాస్టీజ్ బార్డర్ ఏదైతే ఉందో బ్లాక్ కలర్ మనకి ఆపోజిట్ లో బ్లౌజ్ వచ్చేసింది. ఇందులో ఉన్న కలర్స్ కూడా స్పెషల్ కలర్స్, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కూడా మనకు వచ్చేసరికి క్యాట్లాగ్ లో వస్తుంది. బాక్స్ ఐటమ్ విత్ మనకి photo with cover with catalogue అనమాట. సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీకు అన్ని కూడా కలర్ చార్ట్ చూపిస్తాను, ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసరికి మనకి 8 కలర్ కాంబో వచ్చేసరికి 8 కలర్స్ వస్తాయండి. 8 కూడా చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటాయి. మనకు వచ్చేసరికి ఇదిగోండి, విత్ మనకి ఫోటోతో కూడా క్యాట్లాగ్ కూడా ఇస్తాడు. సూపర్ అంటే సూపర్. రీసేల్ చేసుకున్నా కూడా హ్యాపీగా క్యాష్ టు క్యాష్ హ్యాపీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ప్రజెంట్ సంక్రాంతి అయిపోయినా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఎంత దూరం నుంచి వచ్చినా పర్లేదు, ఎన్ని ఐటమ్స్ కావాలంటే అన్ని ఐటమ్స్ రెడీగా ఫుల్ స్టాక్తో రెడీగా ఉన్నాం మనం. ఈ ఐటమ్ ప్రజెంట్ ఆల్రెడీ 10 రూపాయలు లెస్లో ఉంది కాబట్టి 349 ఓన్లీ 349 రూపాయల్లో మన ఈ క్రష్ ప్యూర్ క్రష్ మీద మనకు బోర్డర్ కూడా డబల్ జరీ వీవింగ్తో లాంగ్ బోర్డర్ వచ్చింది. చాలా అంటే చాలా స్మూత్ ఐటమ్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కావాలనుకునే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా మీరు షాప్ విజిట్ చేశారనుకోండి ఇంకా మోడల్స్, డిజైన్స్, క్యాటలాగ్స్, మోడల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, అది కూడా నెక్స్ట్ ఇప్పుడు చూడబోయే ఐటము. పొంగల్ అయిపోయినా కూడా మన దగ్గర ఇంకా చాలా బెస్ట్ ఐటమ్ ఉంది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు మన కస్టమర్స్, వ్యూవర్స్. చూసారా, ప్యూర్ ఐటమ్ అన్నమాట. స్పేస్ సిల్క్ లో ప్యూర్ క్రాస్ వర్క్ తో మళ్ళీ మనకి బోర్డర్ కూడా కట్ వర్క్ తో విత్ కాంట్రాస్ట్ వర్క్ బ్లౌజ్ తో వచ్చింది. సూపర్ ఉంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా ఐటమ్ అంతా కూడా ఒకసారి నిదానంగా చూడండి. ఎవరికన్నా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ చూసారా క్రాస్ వర్క్ ఎంత మల్టీ థ్రెడ్ తో వచ్చింది చూసారా, మల్టీ థ్రెడ్ తో ప్లస్ మనకి శారీ అంతా కూడా చిన్న చిన్న స్టోన్స్ తో విత్ కట్ బోర్డర్ తో మళ్ళీ కట్ బోర్డర్ పైన కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తో ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది, గులాబ్ పూలతో. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి ఎంత అఫీషియల్ గా ఉందో, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్యూర్ బ్లౌజ్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఐటమ్. ఇందులో ఉన్న కలర్ చార్ట్ చూస్తే కనుక మీరైతే అసలు ఒకసారి చూడండి, కలర్ చార్ట్ చూపిస్తాను. అసలు సూపర్ అంటే సూపర్ ఉంటాయి ఈ కలర్స్.
ఇలాంటి ఐటమ్ కావాలంటే మీరు రావాల్సింది కేవలం Surat Bombay discount store Guntur. అర్థమవుతుంది కదా? Surat Bombay discount store గుంటూరుకే రావాలి, మన షాప్కే రావాలి. ఇలాంటి స్పెషల్ ఐటమ్ లో ప్రైస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటాయి. అన్ని ఇబ్బంది ఏమి ఉండదు, హ్యాపీగా. ఇది కూడా క్యాటలాగ్ ఐటమ్ మనకి 6 కలర్ చార్ట్తో వస్తుంది కూడా. కలర్స్ కూడా అన్ని కూడా స్పెషల్ కలర్స్, షోరూమ్ ఐటమ్ లాగా ఉంటుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ మన పొంగల్ అయిపోయినా కూడా అన్ని కూడా ఆఫర్ ఐటమ్లోనే పెట్టాము, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా ఇంకా డిస్కౌంట్ తెప్పించాము. ఓన్లీ 605, 605 రూపాయలతో క్రాస్ డిజైన్ వర్క్, బోర్డర్ అంతా కూడా కట్ వర్క్ తో మల్టీ థ్రెడ్ తో కనుక సూపర్ గా వచ్చింది. ఆపోజిట్ బ్లౌజ్ తో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లేదన్నా నాకు ఒక సెట్ చాలు, నేను తర్వాత రీసేల్ చేసిన తర్వాత నేను ట్రై చేస్తానంట. ఒక సెట్టే తీసుకోండి, ఇబ్బంది లేదు. ఒక సెట్ కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మనం హ్యాపీగా అది పంపించేస్తాం, ఇబ్బంది లేదు. మీ అడ్రస్ అన్నీ పెట్టేసి పేమెంట్ చేసేసి, లేదు షాపు విజిట్ చేయండి, ఇంకా మోడల్స్ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మంచి ఐటమ్ ఉంది, అది కూడా ఈ వీడియోలో మనం చూడబోయే ఐటమ్లో బెస్ట్ అంటే బెస్ట్ ఐటమ్ సూపర్గా ఉంటుంది. మనకు వచ్చేసరికి బెన్నీ చెక్స్లో వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి డోలాలో మీకు ఓపెన్ చేసి ఫుల్ఫిల్గా చూపిస్తాను. ఇది వచ్చేసరిగా మనకి కొంగ డిజైన్తో వస్తుంది. ఎంత అంటే అంత బ్యూటిఫుల్గా క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. ఒకసారి చూడండి డిజైన్ అంతా కూడా చూసారా. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ ఎంత బాగా కొంగ డిజైన్తో మనకి శారీ ఎంత ఓవరాల్గా బెన్నీ చెక్స్తో. ఇదిగోండి బెన్నీ చెక్స్ అంటే step by step step by step అట్లా వస్తాయి. మన విత్ మనకి జర్రీ వీవింగ్ బార్డర్తో కూడా అఫీషియల్గా ఇచ్చాడు. మనకు వచ్చేసరికి ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ పార్ట్ కూడా వచ్చేసరికి మనకి సేమ్ కలర్తో వచ్చేసరికి మనకి చిన్న డిజైన్తో ఇస్తాడు. చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటుంది. చూసుకోండి ఒకసారి. ఇలాంటి ఐటమ్స్ ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర రెడీగా ఉంది స్టాక్, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మన షాప్ వచ్చేసరికి గుంటూరు సూరత్ బాంబే స్టోర్ తెలుసు కదా. ఇందులో కలర్ చార్ట్ ఒక్కసారి చూడండి. మీకు ఇన్ కేస్ ఏదైనా అడ్రస్ అర్థం కాకపోయినా లాంగ్ నుంచి వచ్చినా కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్లు ఉంటాయి. ఆ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, హ్యాపీగా రండి. ఇదిగోండి కలర్ చార్ట్ చూడండి, 8 కలర్స్ వస్తాయి. 8 కూడా అసలు అదిరిపోయే కలర్స్ వస్తాయి. Dark green, Rama green, wine colour, pink, navy blue, black. అసలు బ్లాక్ ఏ క్యాట్లాగ్ కూడా రాదు. చూసారా ఈ బెన్నీ చెక్స్ లో చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి 8 కలర్ చార్ట్ తో అఫీషియల్ గా క్యాట్లాగ్ బాక్స్ ఐటమ్ వస్తుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఈ ఛాన్స్ రేట్ లో కనుక. ఇది వచ్చేసరికి మనకి ఇప్పుడున్న ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 435, 435 రూపాయలతో మనకి ఇలాంటి క్లాసీ ఐటమ్ బెన్నీ చెక్స్ తో విత్ వీవింగ్ బోర్డర్ తో మనకి సెల్ఫ్ బ్లౌజ్ తో చాలా అంటే చాలా బాగుంది. ఎంప్లాయీస్ కానీ కొంచెం గెస్టెడ్ ఆఫీసర్స్ కానీ ఎవరన్నా కట్టుకున్నా కూడా అఫీషియల్ గా ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒక్క సెట్ కావాలన్నా కూడా వెంటనే కాల్ చేయండి, లేదా వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది, అది కూడా ఈ వీడియోలో last but not least super అంటే సూపర్ ఐటమ్. బాక్స్ ఐటమ్లో లో ప్రైస్లో తెచ్చిన ఐటమ్ డోరియా జార్జెట్లో మనకు వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చూస్తే అసలు చూడండి కలర్స్ కూడా లిమిటెడ్ కలర్స్ అనమాట, ఎక్కువ రావు. 3 3 6 కలర్స్తో మగ్గం వర్క్ బ్లౌజ్తో అల్టిమేట్గా కుట్టాడు. అసలు మీకు ఓపెన్ చేసి ఒక్కసారి ఒక్క శారీ చూపిస్తాను చూడండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇలాగ లో ప్రైస్లో మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు కావాల్సిన అన్ని కూడా దొరికే shop only Surat Bombay discount store, గుంటూరులో ఉంటుంది. మనకు బ్రాంచెస్ ఎక్కడా లేవు, ఓన్లీ సింగిల్ షాప్ అండి మనది. హ్యాపీగా ఇదిగోండి చూసారా, ప్యూర్ డోరియా జార్జెట్తో మనకు బ్రాసో లైన్స్తో చూసారా, బ్రాసో లైన్స్తో డోరియా జార్జెట్లో వచ్చింది. Light weight fabric, step by step stone work వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇంకా మైండ్ బ్లోయింగ్ సూపర్గా ఉంటుంది. మనకు అదే ఫ్యాబ్రిక్తో కాంట్రాస్ట్తో వేశాడు బ్లౌజ్ చూడండి, నెమ్మలి వర్క్తో వచ్చింది. అసలు ఎంత బాగుంది చూడండి. పొంగల్ అయిపోయినా ఇబ్బంది లేదు, ఇంకా ఐటమ్స్ వస్తూనే ఉంటాయి, ఆఫర్స్ ఉంటూనే ఉంటాయి మన దగ్గర. ఎవ్వరు కూడా ఇలాంటి ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు. మిస్ చేసుకున్నారంటే ఈ ఐటెంలో మీకు సగం పేమెంట్ పోయినట్టే. కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి, లేదా షాప్ విజిట్ చేయండి. ఒక సెట్ కావాలన్నా కూడా మనం పంపిస్తాం. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తాను, ఒకసారి కలర్ చార్ట్ కూడా చూడండి. పింక్ కలర్ ఎంత బాగుంది, purple, Rama green, blue colour, lavender. చూసారా, చిన్న కలర్ చార్ట్తో చాలా అంటే చాలా నీట్గా తయారు చేశాడు. ప్రైస్ కూడా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట, ఎక్కువ కూడా కాదు బడ్జెట్, చిన్న బడ్జెట్లో ఇచ్చేసాడు. మీరు హ్యాపీగా సింగిల్ సెట్ కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. షాప్ విజిట్ చేస్తే మోడల్స్, డిజైన్స్, మీకేం కావాలి, టాప్సా, లెగ్గిన్సా, చున్నీసా, లేదా ఫాల్సా, లైనింగ్సా, బ్లౌజెస్సా, అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. One and only Surat Bombay discount స్టోర్కి రండి, విజిట్ చేయండి, హ్యాపీగా లాభాలతో వెళ్ళండి, ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వరు. ఓకేనా? ఇదిగో ఇది వచ్చేసరికి మన కలర్ చార్ట్, క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్ మనకి. ఇది కేవలం 380, 379 రూపాయలతో ఛాలెంజింగ్ ప్రైస్లో మనం ఇస్తున్నాము. ఇది కనుక ఈ రేటు కనుక మీరు తెండి, అప్పుడు నన్ను మా తెచ్చి మాకు చెప్పండి పోనీ. ఓకేనా? ఇలాంటి బడ్జెట్లో రావు. కేవలం ఇచ్చే షాప్ మంది ఒక్కటే, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి, గుంటూరులో ఉంటుంది. మనకి బ్రాంచెస్ ఎక్కడా లేవు. షాప్ విజిట్ చేయండి, హ్యాపీగా అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర. టాప్స్, లెగ్గిన్స్ ఇందాక చెప్పినట్టు కూడా అన్ని A to Z మన దగ్గర ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండదు. లాంగ్ నుంచి వచ్చినా పర్లే, ఇన్ కేసు మీకు ఏదైనా అడ్రస్ అర్థం కాకపోయినా కూడా స్క్రీన్ మీద నెంబర్లు కనపడతా ఉంటే వాటికి నెంబర్స్ కాల్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ మంచి వీడియోతో మంచి ఐటెంతో మళ్ళీ కలుద్దాం.